ఆచంట నియోజకవర్గం పెనుగొండ మండలం రామన్నపాలెం రచ్చబండ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు టీడీ పోలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ సమక్షంలో 50 మంది సభ్యులు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. వారందరికీ పితాని పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. పితాని మాట్లాడుతూ వచ్చే ప్రభుత్వం మనదే అని, తప్పనిసరిగా మీ అందరి సమస్యలు తీర్చి న్యాయం చేస్తామని, మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత మాదని, రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ సరిచేస్తామని, రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి ఎండగడదామని ఆయన తెలిపారు.
ఇతనికి ఎంత వాటా? ఇది ప్రశ్నించవలసిన సమస్య, తేల్చవలసిన సమస్య, వాస్తవం కదా? ఇది మాట్లాడవలసిన సమస్య. బుజ్జిలో ఒకడే ముద్దాయి చేయక్కర్లే, రంగరాజు కూడా ముద్దాయి. ఇక్కడ గత ప్రభుత్వంలో మనం ఎప్పుడైనా డబ్బులు వసూలు చేసామా? కానీ అయితే మళ్ళీ ఆ భూమిని సేకరణేమో ప్రభుత్వం పేరిట సేకరణ చేసిన వీళ్ళు దుర్మార్గంగా అమ్ముకుని మళ్ళీ డబ్బులు పెంచుకున్నాడు. అంటే ఎకరం 60 సెంట్లు, ఎకరం 60 సెంట్లు, సెంటు 3 లక్షలు చొప్పున సుమారు 3 కోట్లు 4 కోట్ల రూపాయలు భూమి పోతే కోటి రూపాయలు పోయినా ఇంకా 2 కోట్ల 3 కోట్లు దందా చేసుకుని దానికి ఒక ఎర్రం చెట్టు వారి పాలెం మాత్రమే అని చెప్పడానికి ఇది వాస్తవమా కాదా? ఇలాంటి అవినీతి రాజులు రాజ్యానికి ఏళ్తే ఈ రాష్ట్రం రావణపాలెం ఏమవుతుంది? పేదవాడికి దోసి దోసి దోసేస్తున్నారు. దుర్మార్గులు ఖండించడానికి వచ్చాం ఈ యొక్క రచ్చబండ కార్యక్రమాలు అని చెప్పడానికి వచ్చాం. అదే మధ్యపాలెంలో వచ్చినప్పటికీ ఎకరం 60 సెంట్లు, 2 ఎకరాలా, 2 ఎకరాలు చేస్తే 110 పట్టాలు ఇచ్చారు. అక్కడ కూడా 60,000 రూపాయలు, సుమారు 60,60,000 రూపాయలు.